ఈ నైన్ న్యూస్ కి స్వాగతం. నా పేరు కళ్యాణి. మదర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత సత్య గంగరాజు గారి సేవలు అభినందనీయం. సంక్రాంతి సందర్భంగా తన కుమార్తె గ్రీష్మ పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు గొర్రెపోతు కిషోర్ కుమార్, వరలక్ష్మి దంపతులు నిరుపేదలకు యాభై మందికి తమ మంచి మనస్సుతో సంక్రాంతిని దృష్టిలో పెట్టుకుని బియ్యం పంపిణీ చేశారు. భగవంతుడు ఆ గ్రీష్మకు మంచి ఆరోగ్యాన్ని, మంచి చదువును, మంచి ఆయుష్ను ఇవ్వాలని మనమందరం కోరుకుందాం. ఈ మదర్ చారిటబుల్ ట్రస్ట్కి మూల పురుషుడు చొక్కాకుల వెంకట్రావు గారు. అతని ఆశీస్సులతోనే ఇంతవరకు ఈ సంస్థ నడవటం జరుగుతుంది అంటున్న సత్యగంగరాజు గారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రోమాల చంద్రశేఖర్ మాట్లాడుతూ మదర్ చారిటబుల్ ట్రస్ట్ ప్రజలకు ఎంతగానో సేవలు చేస్తుందని, ఇంకా మన ముందుకి ఈ ట్రస్ట్ ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసి పైకి రావాలని చంద్రశేఖర్ గారు అన్నారు. అనంతరం సబ్బవరం మేజర్ పంచాయతీ సర్పంచ్ గెడ్డం ప్రసాద్ మాట్లాడుతూ మదర్ చారిటబుల్ ట్రస్ట్ ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని, ఈ సంస్థ పది మందికి ఉపాధి కల్పించే విధంగా ఉండాలని, ఎంతో అభివృద్ధి చెందాలని సర్పంచ్ గారు అన్నారు. అనంతరం ముఖ్య అతిథిగా పాల్గొన్న లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ అధినేత చొక్కాకుల వెంకట్రావు గారి సోదరుడు చొక్కాకుల గోవింద్ గారు మాట్లాడుతూ ఈ సంస్థకు అన్నయ్య గారు ఈ సంస్థను ముందుకు నడిపించటానికి ఏ సహాయమైనా చేస్తారని అన్నారు. అలాగే ప్రతి నెల పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నామని, ఈ సంస్థకు ఇంకా మునుముందు ఎంతైనా నేను ముందుండి నా సహాయం అందిస్తానని చొక్కాకుల గోవింద్ గారు అన్నారు. ఈ కార్యక్రమంలో trust chairman doctor Satti Gangaraju, B Kishore Kumar, Varalakshmi, Greeshma, Mounika, Umamaheswari, Naveen, Bhaskar, Shyamala, David, Madhuravani, Satyaraju తదితరులు పాల్గొన్నారు.
బాబు సార్, సత్యబాబు గారు రండి. అలా చూడండి సార్ అందరూ.
ఈ ట్రస్ట్ చాలా రోజుల నుంచి నడిపిస్తున్నారు మన గంగరాజు అన్న అన్నయ్య గారు. చాలా రోజుల నుంచి ఆహ్వానిస్తున్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల రాల రాలేకపోవడం జరిగింది. ఈరోజు వచ్చిన తర్వాత చాలా విషయాలు తెలుసుకున్నాను. ఆయన ఈ ట్రస్ట్ నడిపించడానికి ఎంత ఉవ్విళ్ళూరుతూ ఎంత కష్టపడుతూ నడిపిస్తున్నారో అర్థమైంది. ఈ ట్రస్ట్ సంబంధించి ఆర్ఫనేజ్ కానీ లేదనంటే ఈ ఓల్డేజ్ హోమ్ కానీ కట్టడానికి ఆయన చేస్తున్న ప్రయత్నానికి మా వంతు కృషిగా గౌరవ శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్లి గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహాయ సహాయ సహకారాలు రప్పించాలో రప్పించుకొని అది మూడు నాలుగు నెలల్లో దాన్ని పూర్తిగా కట్టించడానికి దాన్ని ఒక ప్రణాళిక వేసుకొని దాన్ని కార్యరూపం దాల్చడానికి గౌరవ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారిని మరియు బీజేపీ నాయకులు మన చొక్కాకుల వెంకట్రావు గారిని ఇద్దరిని కలిసి దాన్ని ముందుకు ఎలా ప్రణాళిక వేసుకొని తీసుకెళ్లాలో ప్రయత్నం చేస్తామని.
మదర్ చారిటబుల్ ట్రస్ట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సబ్బవరం మండలం మేజర్ పంచాయతీ సర్పంచ్ అయినటువంటి గడ్డం ప్రసాద్ గారికి, చంద్రశేఖర్ గారికి, ఈ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి సత్యగంగరాజు గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈ ట్రస్ట్ గత పన్నెండేళ్ల నుంచి నడపడం జరుగుతుంది. ఈ ట్రస్ట్కి అందరి సహకారంతో ఈ ట్రస్ట్ని జరుపుతున్నారు, నడుపుతున్నారు. సత్యగంగరాజు వెనక సత్యరంజ గంగరాజు గారికి చాలా దీని వెనక కష్టం ఉంది. దాంతోపాటు ఎందుకంటే అందరి సహకారాలు కూడా అందిస్తున్నారు. కానీ ఈ ట్రస్టు నడుపుతున్నారంటే ఆయన అందరి చేతుల మీదుగా ఏదో తోచినంత సహకారం చేస్తున్నారు. మా బ్రదరు చొక్కాకుల వెంకట్రావు గారు గత ఏడు ఎనిమిది నెలల నుంచి ప్రతి నెల ఈ రూమ్కి రెంట్ పర్పస్, కరెంటు బిల్లు, అదేవిధంగా అన్ని సహకార సహకారాలు అందిస్తున్నారు. ప్రతి మంత్ పదివేల రూపాయలు క్యాష్ రూపంగా ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటు ఇక్కడ ఈ ట్రస్ట్ పర్మనెంట్గా భవన నిర్మాణించడానికి దాని సహకారం కూడా ఎంత అందిస్తున్నాం అని కనుక ఈ పెద్దల సహకారంతో ఈ ట్రస్ట్ని నడుపుతున్నారు. ఈ
ట్రస్ట్ గత పన్నెండేళ్లుగా ఎన్నో కార్యక్రమాలు చేయడంతో పాటు మరి సొంత బిల్డింగ్ కూడా ఈ ఏడాది ఈ అద్దె భవనం నుంచి మార్చడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు చొక్కాకుల వెంకటరావు గారు అనేక సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. మరి ఆర్థికంగా ఈరోజు మదర్ చారిటబుల్ ట్రస్ట్ పన్నెండేళ్లుగా ఈ ముందుకు వచ్చిందంటే దానికి ముఖ్య కారణం గౌరవ పెద్దలు చొక్కాకుల వెంకటరావు గారు అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి దాతలు వరలక్ష్మి, కిషోర్ కుమార్ గ్రీష్మ పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు యాభై మంది అనాథలకు ఈ రైస్ పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం.
చేసిన సేవకి భుజం పట్టుకొని నడిపించండి. ఒక నడిపించిన అవ్వకపోతే కాముగా ఉన్నట్లయితే భగవంతుడు ఏదో రూపంలో సహాయం చేస్తాడు. కానీ ఈరోజు ఆకలితో, ఒక వేదనతో, ఒక కన్నీటితో ఈ సంస్థని రెండు వేల పద్నాలుగు నుండి ప్రారంభించాను. ఒక కమిట్మెంట్తో, ఒక నిర్ణయంతో దీన్ని అడుగువేశాను. నా మీద ఎన్ని రాళ్ళు పడినా, ఎన్ని ఇబ్బందులు పడినా, ఎన్ని ఆలోచనలు వచ్చినా, ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా సరే ఒక నిర్ణయం తీసుకొని దాంట్లో నడుస్తున్నాను. ఈరోజు.